మీలో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేశారా? అయితే మీ టర్నోవర్ లెస్ దాన్ 2 crores ఉందా? అయితే మీరు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేయవసరం లేదు. అది ఎలానో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మీరైతే వెంటనే వెళ్ళి ఫాలో అయితే కొట్టేసేయండి. మీరు విన్నది నిజమే. మీ యొక్క బిజినెస్ టర్నోవర్ అనేది లెస్ దాన్ 2 crores ఉన్నట్టయితే మీరు ఎటువంటి ట్యాక్స్ పే చేయవసరం లేదు యాజ్ పర్ బడ్జెట్ 2025. ఎస్, మనకి ఇన్కమ్ ట్యాక్స్లో ప్రిజంప్టివ్ ట్యాక్సేషన్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఇందులో ఏంటి అంటే మీ టర్నోవర్ అనేది less than or equal to 2 crores ఉన్నట్టయితే అప్పుడు మీరు మీ గ్రాస్ రిసీట్స్ అనేది 8% ఆర్ 6% కింద డిక్లేర్ చేయొచ్చు. If in case మీరు అలా డిక్లేర్ చేసినప్పుడు as per new tax regime మీ గ్రాస్ రిసీట్స్ అనేది 12 lakhs వస్తుంది. Which means నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు మీ గ్రాస్ రిసీట్స్ అంటే మీ ట్యాక్సిబుల్ ఇన్కమ్ అనేది 12 lakhs ఉన్నందువల్ల you can enjoy tax rebate of 60,000. ఒకసారి ఈ ఎగ్జాంపుల్ అయితే చూడండి. ఇక్కడ మీ బిజినెస్ టర్నోవర్ అనేది less than equal to 2 crores ఉంది. ఒకవేళ మీరు కానీ కంప్లీట్ డిజిటల్ గా తీసుకున్నట్టయితే మీ గ్రాస్ రిసీట్స్ అనేది 6% కింద మనం డిక్లేర్ చేద్దాం. If in case మీరు కానీ న్యూ ట్యాక్స్ రిజైమ్ ఆప్ట్ చేసుకున్నట్టయితే 0 to 4 lakhs ఎటువంటి ట్యాక్స్ అనేది పే చేయవసరం లేదు. 4 to 8 lakhs 5% pay చేయాలి, which means 4 lakhs మీద 5% which is 20,000, and 8 lakhs to 12 lakhs మీద మీరు 10% పే చేయాలి, which means 40,000, అంటే టోటల్ 60,000. కానీ మీ గ్రాస్ రిసీట్స్ అనేది 12 lakhs ఉన్నందువలన మీరు ఎటువంటి ట్యాక్స్ అనేది పే చేయవసరం లేదు as per new tax regime tax rebate, which means zero tax liability. గుర్తుపెట్టుకోండి, మనం ప్రిజంప్టివ్ ట్యాక్స్ ఆప్ట్ చేసినప్పుడు మనం ఎటువంటి బుక్స్ అనేది మెయింటైన్ చేయాల్సిన లేదు. You need not disclose నాకు ఎంత ఇన్కమ్ వచ్చింది, ఎంత ఎక్స్పెన్సెస్ అయింది, ఇవేమీ ఉండదు. స్ట్రైట్ ఫార్వర్డ్ మీకు ఎంత టర్న్ ఓవర్ అయితే వచ్చిందో ఆ టర్న్ ఓవర్ మీద 6% అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది or 8% depending on your mode of receipt of your income. If in case మీరు కానీ ప్రిజంప్టివ్ టాక్సేషన్ ఇయర్ ఆప్ట్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ కానీ విత్డ్రా చేస్తే మళ్ళీ 5 years వరకు మీరు ప్రిజంప్టివ్ టాక్సేషన్ అయితే ఆప్ట్ చేసుకోలేరు. సో మీ టర్న్ ఓవర్ని మీరు అనలైజ్ చేసుకొని మీరు ప్రిజంప్టివ్ టాక్సేషన్ ఆప్ట్ చేసుకుంటారా, లేదు అంటే నార్మల్ ట్యాక్స్ బట్టి ట్యాక్స్ పే చేస్తారా అనేది ఒకసారి మీరైతే అనాలిసిస్ చేసుకోండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఆర్ ఫ్యామిలీ సర్కిల్లో బిజినెస్ చేస్తున్నట్టయితే వాళ్ళకి వెంటనే వీడియో షేర్ చేయండి, because it helps them a lot. ఇది గుర్తుపెట్టుకోండి, this was announced in budget 2025, అంటే ఏప్రిల్ 25 నుంచి మార్చ్ 2026 వరకు ఇదైతే అప్లై అవుతుంది. I hope this video is helpful. Thank you for watching and see you in next video.